సర్దార్ పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఈరోజు మోంపల్లి మండలం క్వార్టర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన గౌడవ సంఘం అధ్యక్షుడు మన భిక్షపతి గారు మిగతా గౌరవ సంఘం సోదరులకు అందరికీ మరి గ్రామ మాజీ మన ఎంపీడసి బాలగోడు గారు మాజీ ఉపసంప్ ప్రభాకర్ గారు మాజీ ఎంపీటీసీ నరేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌడ సోదరులకు అందరికీ గౌడ ముదురాజ్ మన గ్రామస్తులకు అందరికీ కూడా కుటుంబ సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను మరి మన వీరపల్ల మాజీ ఎంపీటీసీ బాలమేషంకూర్ గారు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో విజయవంతం చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మన సర్దార్ పాపన్న అంటే సామాన్యమైన వ్యక్తి కాదు మరి బడుగు బలిగిన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి మరి ఈరోజు అక్కడ మరి సెక్రటేరేట్లు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి భూపూజ చేయడం దొరుకుతూ ఉన్నది రవీంద్ర భారత్లో కూడా ఈరోజు ప్రోగ్రామ్ ఉన్నది పదకొండు గంటలకు నేను అక్కడ వెళ్ళవలసి ఉండే కానీ నాకు ఎందుకో ఏమో మా ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా సర్దార్ పాప అన్న విగ్రహం లేదు మరి ఆ విగ్రహం మన ఊళ్ళో పెట్టుకున్నాం కనుక తప్పకుండా మన ఘనంగా నివాళులు అర్పించాలి ఇక్కడనే ముఖ్యం మన జన్మ ఇచ్చిన గడ్డ అని చెప్పి రావడం జరిగింది మరి నేను నా యొక్క జన్మ ధన్యంగా భావిస్తూ ఉన్నాను మరి దుబ్బాక నియోజకవర్గంలో ఎక్కడ కూడా భద్దర్పా విగ్రహం లేదు ఏదైనా మన గ్రామమే రోల్ మోడల్ మరి జ్యోతిరావు పులి సావిత్రమ విగ్రహాలు కానీ అంబేద్కర్ విగ్రహం కానీ మహాత్మా విగ్రహం కానీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం కానీ అన్ని విగ్రహాలు మరి జాతీయ నాయకులు మరి స్ఫూర్తినిచ్చే విధంగా ఇలా విగ్రహాలు మన గ్రామంలో ఉండడం మరి అన్ని గ్రామాలకు కూడా మన భూపల్లి గ్రామం రోల్ మోడల్ కావడం సంతోషంగా ఉన్నది ఇంకా కూడా అన్ని విషయాల్లో కూడా మన గ్రామం దినదైన అభివృద్ధి చెంది అన్ని గ్రామాలకు రోల్ మోడల్ కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను గ్రామస్తులంతా కూడా మా గౌడ సోదరులు కూడా పూర్తి సహకరించి మంచి చౌరస్తాలో పెట్టిండ్రు గ్రామ పంచాయతీగా పెడతామని చెప్పి అంటే కూడా నేను గ్రామ పంచాయతీ మన గ్రామే చూస్తుంది యాభై గ్రామాల దులాంటి చౌరస్త పెట్టాలి ఈ సదర్ పాపాన్ని చౌరస్తగా నామకరణం చేసిన మా గ్రామ పంచాయతీ ఇంతకుముందే తీర్మానం చేసినాం కనుక ఇంకా కూడా సర్దన్న పాప ఆశయాలు కొనసాగించుకుంటూ ముందుకు పోవాలని చెప్పి అందరికి కూడా నేను తెలియజేస్తూ సర్దార్ పాపన్న జోహార్ సర్దార్ పాపన్నకు జోహార్ సర్దార్ పాపన్నకు అందరికీ